Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలోని గాంధీనగర్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో భగత్ సింగ్ నగర్ కాలనీ వాసులకు అక్కల సుధాకర్ సహకారంతో నూట యాభై మంది నిరుపేదలకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. గాంధీనగర్ వినాయక భక్త మండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిరుపేద కాలనీలో ఉన్న పేదలకు భోజనం అందజేస్తున్నామని గాంధీనగర్ వినాయక భక్త మండలి కమిటీ సభ్యులు పేర్కొన్నారు.
అందరు వచ్చిన వాళ్ళే అడుగుతున్నాం.
అబ్బాయి చోటు పుట్టినరా ఏదంటే అడిచాడు అంటే అవన్నీ ముందు కలిపి అడిచాడు.
సరే, ఏం కాదమ్మా, వేరే తెచ్చుకో, పెడదాం.
మూడు ఉడుగా మూడు ఉడుకు తను ఓడికిచ్చగా.
మీద పడితే ఎట్లా పెట్టాలి? మీద పడితే పెట్టరాదు కదా.
అమ్మ, మీ అందరికి వస్తుంది.
ఇది ఎవరిది? ఏం కావాలి నీకు? అన్నం పెడదాం.
అందరికి వస్తుంది అమ్మ, అందరికి వస్తుంది. కొట్లాడతారు.
కాదు, నువ్వు పట్టుకో. గంజులు పట్టుకో, గంజులు పట్టుకో, పెట్టరాదు. నువ్వు పట్టుకో అమ్మా. ఇది ఎవరిది? నువ్వు పట్టుకో.
హలో పెట్టి. నేను ఇక్కడ భోజనాలు పెడతాను. ఇలా పట్టుకొని వచ్చిన అలా నిల్వను, సత్వాల నిల్వను. తినుర్రి తినుర్రి, ఇక్కడ భోజనాలు పెడతాను ఇక్కడ.